గుంటూరులో వైసీపీ నేత Merugu Nagarjuna మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఇది చెయ్యండి అంటే అప్పుడు మీరు మేలుకొల్పుతారు, అప్పుడు మీరు నిద్రలేస్తారు. ఎంత అన్యాయం అని అడుగుతా ఉన్నాం. అందుకనే మా నాయకుడు చెప్పినటువంటి విధంగా ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమం విరాజిల్లాలా, పార్టీలకు అతీతంగా రైతులు బాగుండాలా, ఏ పంట వేసినా ఆ పంటకు మద్దతు ధర ఇవ్వాలా, మేము ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు రైతు భరోసా కానీ, ఈ క్రాప్ చేయటం కానీ, రైతుకు లైసెన్స్కి సంబంధించి కానీ అన్ని విషయాలలో పునరాలోచించి ఇన్కార్పొరేట్ చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంత దారుణం అంటే ప్రతిపక్ష నాయకుడు వస్తూ ఉంటే ఒక్క పోలీసు కూడా లేడంటే మీ పరిపాలన ఎంత దారుణంగా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత కుట్ర కక్ష సాధింపు చేస్తా ఉన్నారో అర్థమవుతా ఉంది. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మీరు పోలీసులు లేకుండా చేస్తారేమో, మేమున్నాం. మాజీ మంత్రులుగా, మాజీ శాసనసభ్యులుగా, ఎమ్మెల్సీలుగా, నాయకులుగా మా నాయకుడిని రక్షించుకోవటానికి ఎక్కడ వెనుకాడము, మా ప్రాణాలైనా లెక్క చేయకుండా మా నాయకుడిని కాపాడుకుంటాం, వాలంటీర్లు అవుతాం, కార్యకర్తలను కలుపుకుంటాం, మేమే ప్రొటెక్షన్గా ఉంటాం. మీరు అనుకున్నారే ఈరోజు ప్రొటెక్షన్ లేకపోతే కేసులు పెడతాం, మీటింగ్ జరిగితే కేసులు పెడతాం, లేకపోతే పోలీసులు లేకపోతే మీటింగ్ జరగదనుకున్నారు. ఇలాంటివి ఎప్పుడు చేసినా మీ కుట్రలు, మీ కుతంత్రాలు లెక్క చేయకుండా మా నాయకుడిని కాపాడుకొని ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చుకోవటానికి, రైతు సంక్షేమానికి పెద్దపీట వేస్తాకి, ప్రజా సంక్షేమాన్ని భుజాన వేసుకోవటానికి, మీ కుట్రలు కుతంత్రాలు ప్రజలకు తెలియచేయటానికి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి ఒక్కరు మీ కంకణబద్దులుగా పనిచేస్తామని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి రాకతో మిర్చి రైతులకి న్యాయం జరుగుతుందనేటువంటి భావన కలుగుతూ ఉంది. ముఖ్యంగా ఆయన డిమాండ్స్ ఒక రైతు భద్రత, ఆహార భద్రత అనేటువంటి దృక్పథంలో ఈరోజు రైతుల గురించి మాట్లాడేటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రతిపక్ష, you are the puppet of the government. నీకు మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాలన్నా కూడా సీఎం నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉండాలా? I'm very చాలా అషేమ్గా ఉంది నాకు ఈ రోజున గుంటూరు జిల్లా ఎస్పీని, గుంటూరు జిల్లా ఐజీని చూస్తూ ఉంటే. ఒక మాజీ ముఖ్యమంత్రి గారు ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్ వస్తూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు మీరు?
The same security has been నాయకుడు అంటే ప్రతిపక్ష, you are the puppet of the government. నీకు మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాలన్నా కూడా సీఎం నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉండాలా? I'm very అధికారంలోకి వచ్చినప్పుడు నీకు అసలు కనీసం ఒక్క సెక్యూరిటీ గార్డు కూడా లేకుండా చేయాలనే ఉద్దేశమా? అంటే దానికి ప్రిపేర్ అవుతున్నారా మెంటల్గా? అట్లా చేయమని మాకు పాఠాలు చెప్తున్నారా? ఇప్పుడు మేము వచ్చిన దాకా మీరు వాళ్ళకి మిర్చి రైతులకు కానీ ప్యాడీ రైతులకు కానీ అసలు ఈ రాష్ట్రంలో రైతు అనేవాడు మళ్ళీ బతికుంటాడా? మీరు ఏ ప్రణాళిక ప్రకారం దాదాపు సాధ్యంత వరకు వల్లభనేని వంశీ మీద వాళ్ళ మీద కేసులు పెట్టే అంత ఇంట్రెస్టు వాళ్ళు రైతుల మీద చూపిస్తున్నారా? అంటే రివెంజ్ రిటాలియేషన్ అనేటువంటిది మీ పార్టీలో రక్తంలో నుంచి వచ్చిందా? కక్షలు కార్పణ్యాలు ఈ రోజున వాటికి ఉన్నటువంటి టైంని మీరు అసలు ఈ ప్రభుత్వం యొక్క రైతు సంక్షేమం మీద ఎక్కడ ఆలోచిస్తున్నారు? సో అందుకని డెఫినెట్గా దీని మీద మటుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి నాగార్జున గారు కానీ మరి అంబటి రాంబాబు గారి నాయకత్వంలో డెఫినెట్గా we are very seriously taking this issue. Especially ఇటువంటి సందర్భాలు మళ్ళీ పునరావృతం కాకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కనుక వైఫల్యం కనుక చెందితే ఈ రాష్ట్రం అనేటువంటిది డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఆయన అభిమానులు గారు కూడా చూస్తూ ఊరుకోరని చెప్పి డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఆయన వచ్చి చేసినటువంటి డిమాండ్ని మీరు సానుకూలంగా స్పందించి మిర్చి రైతులను ఆదుకునే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి ఈ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.